Welcome to Rathnas Recipes. నేను ఈరోజు తోటాకు పుల్లగూర చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. మామిడికాయ Store చేసి పెట్టుకున్న మామిడికాయతోటి తోటాకు పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు చేసుకునే విధానం, ముందుగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కడిగి ఒలిసి కడిగి పెట్టుకున్న తోటకూర పక్కన పెట్టుకొని, ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో తోటాకు కొంచెం వేసుకోవాలి. అట్లా వేసుకొని అందులో ఒక 2 వంకాయలు కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు ఒక 3, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ తెల్లగడ్డ అంటాం కదా, అవి అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ఉంది కదా, అది వేసుకోవాలి. మనకి పులుపు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అట్లా ఐస్ లాగా అనిపిస్తాయి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళా మనం ముందుగా తోటాకు ఉంది కదా, ఆ మిగతాది కూడా దానిపైన అంత అట్లా కప్పేసినట్లు పెట్టుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకోన్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 విజిల్లు తోటి ఉడికించుకోవాలి. అట్లా మనకు ఉడికుంటుంది. ఇప్పుడు పప్పు గుత్తితోటి పప్పులాగా ఎనుపుకోవాలి పుల్లగూరని. ఎనుపుకొని మనకు అట్లా వచ్చినప్పుడు పక్కన పెట్టుకొని బాండ్లి స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక చిన్నుల్లిపాయ చిరిమి వేసుకోవాలి. పోపు దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని, ఉల్లిపాయ ముక్కలు అన్నీ అట్లా వేసుకొని కలుపుకోవాలి. నేను అట్లా వీడియో తీసుకుంటుంటే మా వారు వచ్చి చేశారు. ఇప్పుడు ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా బాగా అట్లా ఫ్రై అయ్యాక తోటాకు ముందుగా పెట్టుకున్న తోటాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అట్లా ఉడకబట్టినప్పుడు స్టవ్ ఆపేసుకుంటే వేడి వేడి అన్నంలోకి తోటకూర పుల్లగూర రెడీ. ఇది కరివేపాకు కారం ఉంది కదా, అది కూడా పైన చల్లుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.